ఈ నెల 28వ తారీఖు నాడు కట్కమ్ సంగయ్య ఫంక్షన్ హాల్లో పొద్దున్న నుండి మెగా జాబ్ మేళా పెట్టడం జరుగుతూ ఉంది. లాస్ట్ ఇయర్ పెట్టినట్టే ప్రతి సంవత్సరం లాస్ట్ ఇయర్ మెట్రోలో పెట్టినాము, ఈ సంవత్సరం కోరుట్లలో పెడతా ఉన్నాము. మన కోరుట్ల కాన్స్టిట్యున్సీ యువకులు, యువతులు అందరూ కూడా ఉద్యోగం కావాలి, ఉద్యోగం చేయాలి అన్న తపన ఉన్న వాళ్ళందరూ కూడా తప్పకుండా ఈ జాబ్ మేళాని రిజిస్ట్రేషన్ చేసుకుని ఆ రోజు దగ్గర దగ్గర 50 కంపెనీలు రాబోతా ఉన్నాయి. కేవలం ఏదో ఇంజనీరింగ్ చేసిన వాళ్ళకని కాకుండా 10th, intermediate, degree అందరికి కూడా, అన్ని ఏ లెవెల్ చదివిన వాళ్ళందరికీ కూడా వేరే వేరే డిఫరెంట్ లెవెల్ ఆఫ్ కంపెనీలు వస్తూ ఉన్నాయి. కాబట్టి దగ్గర దగ్గర 50 కంపెనీలు వస్తూ ఉన్నాయి. సో దయచేసి మా యువకులు, మా యువతులు అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని అందరూ కూడా ఆ రోజు దీనికి వచ్చి జాబ్ మేళకు వచ్చి సద్వినియోగం చేసుకోవాలని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. దయచేసి మా ప్రెస్ మిత్రులను కూడా దయచేసి అందరూ కూడా దీంట్లో అట్లానే QR code ఉంది, ఫోన్ నెంబర్స్ ఉన్నాయి రిజిస్ట్రేషన్ కోసము. తొందరగా రిజిస్ట్రేషన్ చేసుకుంటే మాకు ఆ రోజు ఈజీ అవుతుంది. సడన్ గా ఆన్ స్పాట్ అయితే ఆ రోజు మీకు కూడా కష్టం అవుతుంది. ముందే రిజిస్ట్రేషన్ చేసుకుని ఉంటే ఆ రోజు మిమ్మల్ని తొందరగా మీకు ఇంటర్వ్యూ పెట్టేసి తొందరగా మనము పని కూడా చేసుకోవడానికి ఈజీ అవుతుంది. అదే కాకుండా మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఏమవుతుందంటే మేము కంపెనీ వాళ్ళకి ముందే చెప్తాం, ఇంతమంది ఆల్రెడీ రిజిస్టర్ చేసుకున్నారు. దానివల్ల వాళ్ళు కూడా మ్యాన్ పవర్ తెచ్చుకోవడానికి, వాళ్ళు కూడా ఇంకా ఏమైనా మనకి ఎక్స్ట్రా వసతులు కావాల్సి వాళ్ళు కూడా అరేంజ్మెంట్ చేసుకుంటారు. కాబట్టి దయచేసి అందరినీ కూడా తొందరగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇక్కడ QR code ఉంది, 2 ఫోన్ నెంబర్లు ఉన్నాయి. దయచేసి అందరూ కూడా తొందరగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చెప్పి మా యువకులు యువతుల్ని రిక్వెస్ట్ చేస్తాము.